bethala kathalu, సవతితల్లి దీవెన. పట్టువదలని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎంత శ్రమపడుతూ కూడా నీవు కార్యదీక్షను విడవకుండా ఉన్నావంటే అది ఘనమైన విషయమే. మామూలు మనుషులు చేసిన వాగ్దానాలను కూడా చెల్లించుకోరు. ఇందుకు ఉదాహరణగా దేవలుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సింధూనది ప్రాంతంలో దేవలుడనే ఒక సామాన్య గృహస్థు ఉండేవాడు. అతను తనకు గల కొద్దిపాటి పొలంలో తన కుటుంబానికి కావలసినదంతా పండించుతూ ఏ లోటు లేకుండా తన భార్యతోనూ కొడుకుతోనూ జీవిస్తూ ఉండేవాడు. ఇంతలో దేవలుడి భార్యకు జబ్బు చేసింది. ఆ జబ్బు ఏ చికిత్సకు లొంగలేదు. ఆమె తనకు చావు దగ్గర పడిందని తెలిసి భర్తను పిలిచి, నేను పోయాక నన్ను మరిచిపోవద్దు. మళ్లీ పెళ్లాడి మన పిల్లవాడికి సవతి తల్లిని తెచ్చిపెట్టవద్దు. ఏ ఆడదానికైనా తన కడుపున పుట్టిన బిడ్డలపైన ఉండే మమకారం ఇతరుల బిడ్డపైన ఉండదు. ఒకవేళ మళ్లీ పెళ్లాడినా ఈ సంగతి మరచిపోవద్దు. పిల్లవాణ్ణి శ్రద్ధగా పెంచి పెద్ద చెయ్యాలి అని చెప్పి కన్నుమూసింది. దేవలుడు తన భార్య కోసం కొంతకాలం దుఃఖించాడు. ఆ దుఃఖం తగ్గిపోగానే రోహిణి అనే కన్యను మళ్లీ పెళ్లాడాడు. అదృష్టవశాత్తు రోహిణి బుద్ధిమంతురాలు. ఆమె తన సవతి కొడుకైన ఆనందుణ్ణి చాలా బాగా చూసుకునేది. ఇది చూసి దేవలుడు సంతోషించాడు. రోహిణి ఆనందుణ్ణి సరిగ్గా చూడకపోతే తన మొదటి భార్య ఆత్మకు శాంతి ఉండేది కాదని అతను నమ్మాడు. కాలం గడిచిపోతున్నది. ఆనందుడు చక్కగా చదువుకుంటున్నాడు. తండ్రి వాడికేవైనా పనిపాటలు నేర్పాలన్నా రోహిణి వాణ్ణి పనిచెయ్యనిచ్చేది కాదు. ఆమె కడుపున ఒక మగపిల్లవాడు, ఆడపిల్ల పుట్టారు. ముగ్గురు ఒక్క తల్లి పిల్లలలాగా అన్యోన్యంగా ఉంటూ ఉండేవారు. దేవలుడికి ఒక ఆవు ఉండేది. అది అంటే అతనికి ప్రాణం కన్నా ఎక్కువ. ఉన్నట్టుండి దానికి జబ్బు చేసింది. అనుభవం గల ముసలివాళ్లనందరినీ పిలిచి ఆవును చూపించాడు. ఎవరెవరు ఏ ఏ చికిత్స చేయమంటే అదెల్లా చేశాడు. కాని ఆవుకు పట్టిన రోగం నయం కాలేదు. అది నయమయ్యే రోగం కాదని, ఆవు మీద ఆశలు వదులుకోమని అందరూ సలహా ఇచ్చారు. ఆ మాట వినగానే దేవలుడికి శూలాలతో పొడిచినట్టయింది. ఎన్ని అవస్థలైనా పడి ఆ ఆవును దక్కించుకోవాలని అతనికి కోరిక పుట్టింది. తన ఆవుకు ఎవరో చేతబడి చేసి ఉంటారని, అందుచేత ఈ వ్యాధిని భూతవైద్యులు తప్పక కుదుర్చుతారని దేవలుడు నమ్మాడు. ఆ చుట్టుపక్కల రుద్రదేవుడని ఒక గొల్లవాడు భూతవైద్యం చేస్తాడు. అతను నది అవతలి ఒడ్డున ఒక కుటీరం వేసుకుని ఉంటున్నాడు. ఒకరోజు ఉదయం దేవలుడు తెప్పమీద నదిని దాటి రుద్రదేవుడి గుడిసెకు వెళ్ళాడు. అతను అక్కడ కనిపించకపోతే సమీపంలో ఉండే అరణ్యంలో వెతకసాగాడు. చివరకు రుద్రదేవుడు అకస్మాత్తుగా ఒక చెట్టుచాటు నుంచి దేవలుడి ఎదుటికి వచ్చి ఉరుములాటి గొంతుతో, ఎవరవు నీవు? నీకేం పని అని అడిగాడు.
దేవలుడు బెదిరిపోతూ తన ఆవుకు పట్టుకున్న జబ్బు గురించి, అది ఏ చికిత్సకు లొంగకపోవటం గురించి భూతవైద్యుడితో చెప్పాడు. భూతవైద్యుడు హుంకరించి, అవును, నీ ఆవుకు గాలి సోకింది. నీవు ఆడి తప్పావు. అందుకు శిక్షగా నీ ఆవుకు గాలి సోకింది అన్నాడు. స్వామీ, ఆ గాలిని మీరు ఎలాగైనా వదలకొట్టి నా ఆవు ప్రాణాలను కాపాడాలి అన్నాడు దేవలుడు. అందుకు ఒకటే ఉపాయం, నీ బిడ్డలలో ఎవరి ప్రాణాలనైనా బలిచేశావంటే నీ ఆవు నీకు దక్కుతుంది అన్నాడు భూతవైద్యుడు. దేవలుడు నిర్ఘాంతపోయి, నరబలి ఇవ్వటమా? అందులోనూ నేను కన్న బిడ్డలలో ఒక బిడ్డనా? ఇది నా వల్ల అయ్యే పనే కాదు అన్నాడు. భూతవైద్యుడు అరణ్యం మారుమోగేటట్టు నవ్వి, పిచ్చివాడా, నీవు నీ బిడ్డను నరికి చంపనవసరం లేదు. ఏ బిడ్డను బలి ఇవ్వగోరుతున్నావో నిర్ణయించుకో. ఆ బిడ్డ కళ్ళలోకి తెరిపారా చూడు. ఆ బిడ్డకు తుమ్ము వస్తుంది. నువ్వు చిరంజీవా అని దీవించకు. మళ్ళా బిడ్డ కళ్ళల్లోకి చూడు. మళ్ళీ బిడ్డ తుమ్మినప్పుడు కూడా దీవించకు. ఈ విధంగా మూడు తుమ్ములు తుమ్మినాక ఇక ఆ బిడ్డ నీది కాదు. నీ ఆవేమో బతుకుతుంది. నీకు ఇష్టమైతేనే ఇలా చేయి, లేకపోతే మానేయ్ అన్నాడు. దేవలుడు దీర్ఘాలోచనతోనూ దిగులుతోనూ కుంగిపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. తన ఆవును పట్టినది తన మొదటి భార్య అయి ఉంటుందని దేవలుడికి తోచింది. తాను మళ్లీ పెళ్లాడినందుకు ప్రాయశ్చిత్తంగా తన ఆవు ప్రాణాలు తీస్తుంది కాబోలు అనుకున్నాడు. ఆనందుణ్ణి బలిచేసేస్తే తన ఆవు బతకటమే కాక ఇక ఎన్నటికీ తన భార్య తన జోలికి రాదు. రోహిణి చాలా మంచిది. తన మొదటి భార్య కోసం రోహిణి సంతానాన్ని బలి ఇవ్వటం చాలా అన్యాయం. ఏ విధంగా చూసినా ఆనందుణ్ణి బలి కానివ్వటమే సమంజసమని దేవలుడికి తోచింది. కాని ఆ పని చెయ్యటానికి దేవలుడి అంతరాత్మ ఒప్పలేదు. ఎందుచేతనంటే తన మొదటి భార్య పోయినాక అతను ఆనందుణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా పెంచాడు. ఏం చేస్తాం, ఆవు చస్తే చస్తుంది అనుకుంటూ దేవలుడు తన ఇంట్లోకి అడుగు పెట్టాడు. అంతలోనే రోగంతో తీసుకుంటున్న ఆవు అతని కంటపడింది. దానిని చూడగానే దేవలుడి గుండె నీరైపోయింది. వెంటనే అతను తన పెద్ద కొడుకును బలిచేసి సాధ్యమైతే ఆవు ప్రాణాలు కాపాడుకోవటానికి దృఢ నిశ్చయం చేసుకున్నాడు. కొంచెంసేపటికి పిల్లలు ముగ్గురు ఆటల నుంచి తిరిగి వచ్చి అన్నాలకు సిద్ధమయ్యారు. దేవలుడు ఆనందుణ్ణి దగ్గరికి పిలిచి వాడి కళ్లల్లోకి సూటిగా చూశాడు. ఆనందుడు ఒక్క తుమ్ము తుమ్మాడు. చిరంజీవా అందామని నోటిదాకా వచ్చింది కాని దేవలుడు నోరు కట్టేసుకున్నాడు. అతను మళ్లీ ఆనందుడి కళ్లల్లోకి చూశాడు. వాడు మళ్లీ తుమ్మాడు. తండ్రి దీవించలేదు. ఇంకొక్కసారి తాను ఆనందుడి కళ్లల్లోకి చూశాడంటే వాణ్ణి తాను హత్య చేసినట్టే. అయినా గుండెరాయి చేసుకుని దేవలుడు ఆనందుడి కళ్లల్లోకి మూడోసారి చూశాడు. ఆనందుడు మూడో తుమ్ము తుమ్మాడు. సరిగా ఆ సమయానికే అక్కడికి వచ్చిన రోహిణి, చిరంజీవ శతాయుహు అని దీవించి, ఏమిటి వాడు వరుసగా మూడు తుమ్ములు తుమ్మాడు, మీరు వాణ్ణి దీవించనైనా దీవించరేం అని భర్తను కోప్పడింది. ఏమైనా రోహిణి దీవించటంతో భూతవైద్యుడు చెప్పిన ప్రయోగం కాస్త విఫలమైంది. ఆనందుడు ఆరోగ్యంగా ఉన్నాడు. ఆవు మటుకు ఆ రాత్రే ప్రాణాలు విడిచింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. దేవలుడు ఆవు కోసం తన కొడుకును చంపటానికి ఎందుకు సిద్ధపడ్డాడు? అతనికి కొడుకుపైన కన్నా ఆవుపైన ఎక్కువ ప్రేమ కావటం చేతనా తన సొంత కొడుకు చావు కోసం దేవలుడు ప్రయత్నిస్తుంటే సవతి తల్లి అయిన రోహిణి వాణ్ణి దీవించి వాడి ప్రాణాలు ఎందుకు కాపాడింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవలుడు తన కొడుకును చంపటానికి సిద్ధపడటానికి అసలు కారణం ఆవుపైన ఎక్కువ ప్రేమ ఉండటం కాదు, కొడుకుపైన తక్కువ ప్రేమ ఉండటమూ కాదు. తన భార్య ఆఖరు కోరిక పాటించక మళ్లీ పెళ్లి చేసుకున్నందుకు అతని అంతరాత్మలో తాను తప్పు చేశానన్న సంకోచం ఉండిపోయింది. కొడుకును చావనిస్తే ఆ తప్పు చక్కబడుతుందని అపోహపడ్డాడు దేవలుడు. పాపభీతి గలవాళ్లు ఈ విధంగానే ఒక తప్పు తర్వాత మరొక తప్పు చేస్తారు. ఇక రోహిణి మనస్సు నిర్మలమైనది. అందుచేత ఆమె తన సవతి కొడుకును దీవించింది. మంచి మనసు గల వాళ్ళెవరైనా అలాగే చేస్తారు. భార్యాభర్తలిద్దరి ప్రవర్తనలోనూ ఉన్న తేడా వారి మనసులలో ఉండే తేడాను బట్టి ఏర్పడింది కాని ఆనందుడికి వారికి ఉండే బంధుత్వాన్ని బట్టి ఏర్పడినది కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రాజద్రోహం రాసినవారు విలియం షేక్స్పియర్ గారు. పూర్వం డంకన్ అనే రాజు స్కాట్లాండ్ దేశాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయన కింద ఉన్న సామంతులలో గ్లామిస్కు ప్రభువైన మాక్బెత్ ఒకడు. ఇతను రాజుగారికి దగ్గర బంధువే కాక అనేక యుద్ధాలలో సాటిలేని పరాక్రమం చూపి రాజుగారి అభిమానం సంపాదించుకున్నవాడు. రాజు కింద సామంతుడిగా ఉండిన మరొక సామంతుడు కాడర్ ప్రభువు. ఇతడు పైకి ఎంతో రాజభక్తి నటించుతూ రాజద్రోహం తలపెట్టి కుట్ర చేశాడు. ఈ కుట్ర ఫలితంగా నార్వే దేశం నుంచి సేనలు భారీ ఎత్తున స్కాట్లాండ్ పైకి దండెత్తి వచ్చాయి. ఈ సేనలను ఎదుర్కోటానికి మాక్బెత్ తన సేనలతో బయలుదేరాడు. అతని వెంట బాంకో అనే సేనాని కూడా ఉన్నాడు. నార్వే సేనలకు స్కాట్ సేనలకు తీవ్రమైన యుద్ధం జరిగింది. చిట్ట చివరకు మాక్బెత్ పరాక్రమం వల్ల యుద్ధభూమి నుంచి శత్రుసేనలు చెదిరి పారిపోయాయి. ఈలోపుగా కాడర్ ప్రభువు చేసిన కుట్ర బయటపడింది. ఆయన తన నేరం ఒప్పుకున్నాక ఆయనను ఉరితీశారు. ఇదే సమయానికి మాక్బెత్ యుద్ధభూమి నుంచి విజయుడై తిరిగి వస్తున్న వార్త తెలియవచ్చింది. రాజుగారు ఆనందభరితుడై మాక్బెత్ను కాడర్కు కూడా ప్రభువుగా చేస్తాను అని ప్రకటించాడు.
యుద్ధభూమి నుంచి బాంకోతో సహా తిరిగి వస్తున్న మాక్బెత్తుకు ఈ సంగతి తెలియదు. వారిద్దరూ ఒక బీడు దాటి వస్తూ ఉండగా అకస్మాత్తుగా వారి ఎదుట ముగ్గురు ముసలమ్మలు ప్రత్యక్షమయ్యారు. వారిలో ఒకావిడ గ్లామిస్ ప్రభువుకు జయం అని మాక్బెత్ను సంబోధించింది. రెండవ ముసలమ్మ కాడర్ ప్రభువుకు జయం అన్నది. మాక్బెత్ చెవులకు ఈ సంబోధన అర్థం కాలేదు. కాడర్ ప్రభువు కుట్ర చేసిన సంగతి కూడా అతను ఎరుగడు. మూడవ ముసలమ్మ కాబోయే మహారాజుకు జయం అన్నది. మాక్బెత్ ఈ మాటను ఏమాత్రం నమ్మలేకపోయాడు. రాజుగారికి ఇద్దరు ఈడు వచ్చిన కొడుకులున్నారు. రాజ్యం వారికి పోతుంది కాని తనకు రావటం అసంభవం. మాక్బెత్ను ఈ విధంగా సంబోధించిన ముసలమ్మలు బాంకోను కూడా సంబోధించారు. మాక్బెత్ కన్నా తక్కువ వాడివి కాని ఎక్కువ వాడివి కూడాను. అంతకంటే అదృష్టహీనుడివై కూడా ఎక్కువ అదృష్టవంతుడివి. నువ్వు రాజువు కాకపోయినా నీ సంతతి వాళ్ళు రాజులవుతారు అన్నారు ముసలమ్మలు. మీ మాటలు నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. నేను గ్లామిస్ ప్రభువునన్న మాట నిజమే కాని కాడర్ ప్రభువుని ఎలా అవుతాను? నాకు రాజ్యం ఎలా వస్తుంది అని మాక్బెత్ అడుగుతూ ఉండగా ముసలమ్మలు అంతర్ధానమయ్యారు. ఈ వింత చూసి సేనానులిద్దరూ నివ్వెరపోయారు. ఇంతలో రాజభటులు వచ్చి కాడర్ ప్రభువుకు జయం అని మాక్బెత్ను సంబోధించారు. జరిగిన సంగతి వినగానే మాక్బెత్తుకు ముసలమ్మల మాటలలో గురి కుదిరింది. తాను రాజు కావటం కూడా నిజమే కావచ్చు అనిపించింది. అతని హృదయంలో రాజద్రోహపు బీజం నాటుకున్నది. అతను దారిలో తనకు ముసలమ్మలు కనిపించి చెప్పిన విషయాలన్నీ ఉత్తరం రాసి భార్యకు పంపాడు. అతని భార్య ఆ ఉత్తరం చూసుకుని సంతోషించింది. ముసలమ్మలు చెప్పినట్లే మాక్బెత్ కాడర్ ప్రభువు అయ్యాడు కనుక స్కాట్లాండుకు కూడా రాజు అవుతాడు. ఇక డంకన్ను హత్య చేయటమే తరువాయి. ఆ హత్య ఎలాగైనా జరిగి తీరాలని మాక్బెత్ భార్య నిర్ణయించుకున్నది. మాక్బెత్ రాజధానిలో రాజుగారిని చూసి ఆయన ప్రశంసలు అందుకున్నాడు. రాజుగారు తన సామంతులనందరినీ చూసి వచ్చే ప్రయాణం మీద బయలుదేరి ఒక రాత్రి మాక్బెత్ ఇంట విశ్రమించి మర్నాడు మళ్లీ ప్రయాణం సాగించ నిశ్చయించాడు. ఆయన ఆతిథ్యానికి ఏర్పాట్లు చేయటం కోసమని ముందుగా మాక్బెత్ తన భవనానికి తిరిగి వచ్చాడు. డంకన్ను చంపి తాను రాజు కావటానికి మాక్బెత్కు ఇది చాలా గొప్ప అవకాశం. ఆ విషయం భార్యాభర్తలిద్దరూ రహస్యాలోచన చేశారు. రాజు కావాలన్న కాంక్ష ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ రాజుగారిని చంపటానికి మాక్బెత్ జంకాడు. రాజుగారు దగ్గర బంధువు, పరమసాత్వికుడు, మంచివాడు. మాక్బెత్ను ఎంతో అభిమానంతో చూసేవాడు. మాక్బెత్ భార్య ఏమాత్రమూ వెనకాడలేదు. ఆమె ఈ హత్య జరిగే తీరాలన్నది. తన భర్త రాజు కావాలన్న నిశ్చయం తప్ప ఆమె మనసులో మరొకటి లేదు. తన భర్తకు బాగా నూరిపోసి ఆమె అతని చేత రాజును హత్య చేయించటానికి ఒప్పించింది.
ఆ రోజు ప్రయాణం చేసి ఉండటం చేత రాజుగారు మాక్బెత్ ఇంట భోజనం చేయగానే వెళ్లి పడుకొని నిద్రపోయాడు. ఆయన అంగరక్షకులకు మాక్బెత్ భార్య పానీయాలలో మత్తుమందు కలిపి ఇచ్చింది. రాజుగారితో పాటు వాళ్లు కూడా వెంటనే గురకపెట్టి నిద్రపోయారు. సరిగా అర్ధరాత్రి వేళ మాక్బెత్ రాజుగారి పడకగదికి వెళ్లి ఆయన అంగరక్షకుల కత్తులతో రాజుగారిని హత్య చేసి ఆ కత్తులను తిరిగి వారి పక్కనే ఉంచి తన భార్య వద్దకు వచ్చి పని పూర్తి చేశాను అన్నాడు. అతని మతి మతిలో లేదు. ఒక గొప్ప పని సాధించిన ఆనందం అతనికి కొంచెం కూడా కలగలేదు. రాజుగారు తెల్లవారుజామునే లేపమని తన అనుచరులతో చెప్పి ఉన్నాడు. వాళ్లు వచ్చి తలుపు తట్టారు. మాక్బెత్ అతని భార్య అప్పుడే నిద్రలేచిన వారిలాగా వెళ్లి తలుపు తెరిచారు. శయ్యాగారంలో ఆయన అనుచరులకు రాజుగారి కళేబరం కనిపించింది. నెత్తురు కత్తులు పక్కన పెట్టుకుని నిద్రపోయే రాజుగారి అంగరక్షకులే హత్య చేసినట్టు భావించిన వాడిలాగా మాక్బెత్ వారిద్దరినీ అప్పుడే చంపేశాడు. ఆ కలవరంలో రాజుగారి పరివారంలో వారంతా లేచారు. రాజుగారిని ఎవరో దారుణంగా హత్య చేశారని వారికి తెలిసిపోయింది. రాజుగారి కొడుకులిద్దరూ కూడబలుక్కున్నారు. ఎవరో రాజరికానికి చిచ్చు పెట్టి అందులో నాన్నగారిని హోమం చేశారు. ఈ చిచ్చు ఇంతటితో చల్లారేది కాదు. బతికి ఉంటే బలుసాకు తినవచ్చు అనుకుని వారు ఎవరితోనూ చెప్పకుండా పారిపోయారు. పెద్దవాడు యువరాజు అయిన మాల్కోమ్ అనేవాడు ఇంగ్లాండుకు వెళ్ళిపోయాడు. రెండవవాడు ఐర్లాండుకు పారిపోయాడు. వారిద్దరూ పారిపోవటం మాక్బెత్కు చాలా లాభించింది. ఎందుచేతనంటే రాజుగారి వెంట ఉన్న సామంతులలో ఏ ఒక్కడూ కూడా ఈ హత్యను అంగరక్షకులు బుద్ధిపూర్వకంగా చేశారని నమ్మలేదు. కాని రాజుగారి కొడుకులు వారికి లంచం పెట్టి తమ తండ్రిని హత్య చేయించి తమ నేరం బయటపడిపోతుందన్న భయంతో పారిపోయారని నమ్మటం తేలిక అయింది. అంతేకాక రాజుగారి అనంతరం ఎవరు రాజు కావాలన్న సమస్య కూడా లేకుండా పోయింది. రాజకుమారులు పరారీ అయిపోయారు. సామంతులలో మాక్బెత్ కన్నా రాజుగారికి ఆత్మీయుడు, రాజు కాదగినవాడు మరొకడు లేడు. మాక్బెత్ స్కాట్లాండుకు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఆయన భార్య రాణి అయింది. ముసలమ్మల జోస్యం ఫలించింది. మాక్బెత్ ఎందుకైతే రాజద్రోహం చేశాడో అది సిద్ధించింది. కాని మాక్బెత్ కష్టాలు తగ్గటానికి మారుగా హెచ్చసాగాయి. అతనిని అంతరాత్మ వేధించటమే కాక అనుమానాలు కూడా వేధిస్తున్నాయి. బాంకో అతనికి పక్కలో బల్లెంగా ఉన్నాడు. మాక్బెత్ నిర్దోషి అని అందరూ అనుకున్నప్పటికీ బాంకో సులువుగా నిజం ఊహించగలడు. ఎందుకంటే ముసలమ్మలు తనకు జోస్యం చెప్పినప్పుడు అతను పక్కనే ఉన్నాడు. అది అలా ఉండగా నేనింత దారుణ హత్య చేసి రాజ్యం సంపాదించినది బాంకో పిల్లలకు అప్పగించటానికా అని మాక్బెత్ బాధపడసాగాడు. బాంకోను అతని కొడుకును హత్య చేస్తే తప్ప మాక్బెత్కు మనశ్శాంతి చేకూరేలాగా కనిపించలేదు. ఆయన ఇద్దరు ముగ్గురు హంతకులను పిలిపించి వారితో మాట్లాడి ఉంచాడు. తర్వాత ఒక రాత్రి తన భవనంలో విందు ఏర్పాటు చేసి దానికి సామంతులనందరినీ ఆహ్వానించి బాంకోను అతని కుమారుణ్ణి కూడా ఆహ్వానించాడు. ఆ రాత్రి బాంకో అతని కుమారుడు విందుకు వస్తూ ఉండగా మాక్బెత్ నియోగించిన హంతకులు చీకటిలో బాంకోపై పడి పొడిచేశారు. కాని బాంకో కొడుకు పారిపోయాడు. ఇది కూడా మాక్బెత్కు లాభించింది. ఎందుకంటే బాంకోను హత్య చేసి పారిపోయినది అతని కొడుకే అని మాక్బెత్ సామంతులను నమ్మించగలిగాడు. అయితే ఆ రాత్రి విందు జయప్రదంగా సాగలేదు. మాక్బెత్ తన ఆసనంలో కూర్చోబోతుండగా అతనికి బాంకో ఆకారం దానిమీద కనిపించింది. ఎవరికీ కనిపించని ఆ బాంకోతో మాక్బెత్, నేను నిన్నేమీ చేయలేదు, నన్ను చూసి తల ఆడించకు అని కేకలు పెట్టాడు. అందరూ నిర్ఘాంతపోయి, ఏమిటి మహారాజా అని అడిగారు. నా భర్తకు ఒక్కొక్కసారి ఇలాంటి వికారం కలుగుతూ ఉంటుంది. ప్రశ్నలతో ఆయనను రెచ్చగొట్టకండి. దయచేసి ఈ పూటకు మీరంతా వెళ్ళిపోండి. ఆయనే తిరిగి మామూలు మనిషి అవుతారు అంటూ మాక్బెత్ భార్య అందరినీ పంపేసింది. రెండు హత్యలు చేసినా మాక్బెత్కు మనశ్శాంతి చేకూరలేదు. బాంకో కొడుకు తప్పించుకుని పోనే పోయాడు. ఇంకా తనకు శత్రువులెవరున్నారో తెలియదు. అందుచేత తన భవిష్యత్తు తెలుసుకునేటందుకు కాను మాక్బెత్ ముసలమ్మలు తనకు కనిపించిన చోటికి వెళ్ళాడు. ముసలమ్మలు ముగ్గురూ కనిపించారు. నాకు కొన్నాళ్లుగా తీరని సందేహాలున్నాయి. వాటిని మీరు తీర్చాలి అన్నాడు మాక్బెత్ వారితో. ముసలమ్మలు దెయ్యాలను ఆవాహన చేశారు. ఒక దెయ్యం ప్రత్యక్షమై ప్రభువైన మాక్డఫ్ గురించి హెచ్చరికగా ఉండు అన్నది. మరొక దెయ్యం, ఆడది ప్రసవించిన ఏ మనిషి వల్ల నీకు కీడు రాదు. అందుచేత నువ్వు నిశ్చింతగా ఉండు. నీ ఇష్టం వచ్చిన ఘోరాలు ధైర్యంగా చెయ్యి అన్నది. అయితే మాక్డఫ్ నన్నేమీ చెయ్యలేడు. అయినా శత్రుశేషం ఉంచను, వాణ్ణి హతమార్చుతాను అన్నాడు మాక్బెత్. మూడవ దెయ్యం కనిపించి, మాక్బెత్ బర్నామ్ అడవి కదలి డన్సీనేన్ కొండకు వచ్చేదాకా నీకు అపజయం ఉండదు అన్నది. ఈ మాటలు విన్నాక మాక్బెత్కు శాంతి కలిగింది. తనకు ఎవరూ హాని చెయ్యలేరని, తనను చంపలేరని అతను నమ్మాడు. అయితే ఒక్క విషయం చెప్పండి, నా రాజ్యాన్ని ముందు ముందు బాంకో సంతతి వారు ఏలుతారా అని అతను దెయ్యాలను అడిగాడు. ఈ ప్రశ్నకు సమాధానంగా ఎనిమిది మంది రాజుల రూపాలు అతని పక్కగా నడిచి వెళ్ళినట్టు కనిపించింది. వారి వెనుకగా బాంకో ఆత్మ వచ్చింది. ముందు వెళ్ళిన ఎనిమిది మంది బాంకో సంతతి వారిని మాక్బెత్ గ్రహించాడు. ఇంటికి తిరిగి రాగానే మాక్బెత్ ఒక దుర్వార్త విన్నాడు. ఫైఫ్ ప్రభువైన మాక్డఫ్ పారిపోయి ఇంగ్లాండ్లో ఉంటున్న మాల్కోమ్ను చేరుకున్నట్టు తెలిసింది. మాక్బెత్ను తొలగించి మాల్కోమ్ను స్కాట్లాండ్ రాజుగా ప్రతిష్ఠించటానికి మాక్డఫ్ ప్రయత్నాలు సాగిస్తున్నాడట. మాక్బెత్ ఈ మాట విని కోపావేశంలో మాక్డఫ్ భార్యను, కుమారుణ్ణి, అతని బంధువర్గాన్ని క్రూరంగా చంపించివేశాడు. అతని హత్యాకాండ నానాటికి మితిమీరసాగింది. సామంతులలో కొందరు ఇది చూసి సహించలేక పారిపోయి మాక్డఫ్ పోగు చేసుకుని వస్తున్న సేనలలో చేరిపోయారు. మిగిలిన సామంతులు ప్రాణాలకు వెరిచి కుక్కిన పేనులలాగా మాక్బెత్ వెంట ఉన్నారే కాని వారికి అతనిపై ఏమాత్రమూ భక్తి గౌరవాలు లేవు. మాక్బెత్కు ఇప్పుడున్న ఆప్తురాలు అతని భార్య ఒక్కతే. ఆమె తన భర్తను ఊరడించటానికి సాధ్యమైనదంతా చేసింది. కాని ఆమె మనస్సు కూడా వికలంగానే ఉన్నది. డంకన్ రాజును హత్య చేయటంలో తాను నిర్వహించిన పాత్రను ఆమె మర్చిపోలేదు.
అర్ధరాత్రి వేళ ఆమె నిద్రలోనే లేచి నడిచేది. డంకన్ రక్తం తన చేతికి అంటుకుని ఎంత కడిగినా పోనట్టు భ్రాంతి పడుతూ ఉండేది. చివరకు ఆమె ఆత్మహత్య చేసేసుకున్నది. ఇప్పుడు మాక్బెత్ పై సానుభూతి చూపే ప్రాణి ఎవ్వరూ లేరు. అతన్ని తుదముట్టించటానికి ఇంగ్లాండు నుంచి సేన వస్తున్నట్టు తెలిసింది. అతనికి చావంటే కూడా భయం పోయింది. చస్తే తన కష్టాలన్నీ గట్టెక్కుతాయి అనుకున్నాడు. యుద్ధంలో ఆరితేరినవాడు కావటంచేత పోరాడుతూ ప్రాణాలు విడవాలన్న కోరిక మాత్రం అతనికి గాఢంగా కలిగింది. అతను డన్సినేను దుర్గానికి వెళ్లి తన పైకి దండెత్తి వచ్చే మాల్కోమ్, మాక్డఫ్ల కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు నౌకరొకడు వచ్చి మాక్బెత్తుతో, మహారాజా, వింత ఏమని చెప్పను? బర్నామ్ అడవి మనకేసి కదిలి వస్తున్నది అన్నాడు. మాక్బెత్ ఈ మాట విని నిర్ఘాంతపోయి ఈ అసంభవం ఎలా సంభవమైందో చూడటానికి బయటకు వచ్చాడు. జరిగిందేమంటే తమ బలాలు ఎంత ఉన్నది మాక్బెత్తుకు తెలియరాకుండా ఉండాలనే ఉద్దేశంతో మాల్కోమ్ తన సైనికులతో, మీరు ఈ అడవిలో చెట్ల కొమ్మలు నరికి వాటిని పట్టుకుని దుర్గంకేసి నడవండి అని హెచ్చరించాడు. సైనికులు అలాగే చేశారు. మనుషులు కనిపించకుండా అరణ్యం కదిలి వస్తూ ఉండటం చూడగానే మాక్బెత్ దెయ్యాల జోస్యం నిజం కాబోతున్నదని, తన ఆట కట్టయిందని తెలుసుకున్నాడు. త్వరలోనే మాక్బెత్ వెంట ఉన్న కొద్దిపాటి బలాలకు మాల్కోమ్ తెచ్చిన సేనలకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మాక్డఫ్ మాక్బెత్ను వెతుక్కుంటూ వచ్చి అతడిని నానా మాటలు అని యుద్ధానికి సవాలు చేశాడు. మాక్బెత్ అతనితో యుద్ధం చేయ నిరాకరిస్తూ, నువ్వు నన్ను గెలవలేవు, నన్ను చంపగలవాడు ఆడది ప్రసవించని వాడుగా ఉండాలి అన్నాడు. నన్ను ఏ ఆడది ప్రసవించలేదు. నన్ను నా తల్లి గర్భం నుంచి నెలలు నిండక ముందే బలాత్కారంగా తీశారు. అందుచేత నీ మృత్యువును నేనే అన్నాడు మాక్డఫ్. మాక్బెత్కు ఇప్పటికీ కళ్ళు విచ్చుకున్నాయి. అతను మాక్డఫ్తో యుద్ధం చేసి ప్రాణాలు వదిలాడు. కాలక్రమాణా బాంకో సంతతి వారు స్కాట్లాండుకు రాజులయ్యారు. వారిలో ఆఖరువాడైన ఆరవ జేమ్స్ స్కాట్లాండ్తో పాటు ఇంగ్లాండుకు కూడా రాజు కావటం వల్ల ఆనాటి నుండి ఆ రెండు దేశాలు ఏకఛత్రం కిందికి వచ్చాయి.